Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో జనరల్ ర్యాంకింగ్ లిస్టు డిఎస్సికి సంబంధించి మనకు DSC board విడుదల చేస్తుందా లేదా? గత 2 రోజుల నుంచి నాకు కాల్మీ ఫర్ యాప్ ద్వారా DSC అభ్యర్థులు అయితే చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారు. ఇదే డౌట్ అడుగుతున్నారు, సార్ ఈసారి జనరల్ ర్యాంకింగ్ లిస్టు వస్తుందా లేదా అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఇవ్వాలండి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది. లేకపోతే గనక గురుకులాల్లో నియామక ప్రక్రియ జరిగినట్టుగా జరిగితే చాలా నష్టపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే గనక మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇవ్వడం ద్వారా మనకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, మన వెనకాల ఎంతమంది ఉన్నారు, మన యొక్క జిల్లాలో మన స్థానం ఏమిటి మన సబ్జెక్టులో అనేటటువంటి విషయం తెలుసుకునే మరి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా DSC అభ్యర్థుల కోసం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి, లేకపోతే చాలా నష్టపోతాం. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ముందుగా ప్రతి ఒక్కరు దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఇక్కడ మనకు గతంలో 2017లో మనకు టీజీపీఎస్సి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ఇచ్చిందనమాట. సో మనకు టీఎస్పీఎస్సి డిఎస్సికే కాదు, ఏ ఎగ్జామ్ ఏ నియామక పరీక్ష జరిపినా కానీ GRL అనేది ఇష్యూ చేస్తుంది. అయితే ఈ DSC board అనేది గతంలో అంటే మనకు 2017 కన్నా ముందు జరిగినటువంటి DSC నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇచ్చారా సార్ లేదా అంటే కనుక జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పలేం. కానీ ఆ యొక్క ఎగ్జామ్ అయితే ఎంతమంది రాస్తారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆ యొక్క మార్క్ లిస్ట్ అయితే మరి దగ్గరలో ఉన్నటువంటి డైట్ కాలేజ్లో కానీ లేకపోతే డిఈఓ ఆఫీస్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఏదన్నా కలెక్టరేట్ ఆఫీస్లో కానీ ఖచ్చితంగా డిస్ప్లే చేసేవారు. అంటే నోటీస్ బోర్డులో పెట్టేవాళ్ళు, అక్కడికి వెళ్ళి మరి ఆ యొక్క అభ్యర్థులు పోయి చూసుకునేవాళ్ళు. దానినే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని పిలుచుకునేవాళ్ళు. ఖచ్చితంగా లిస్ట్ అనేది ఉంటుంది 100%. ఈసారి కూడా ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాతనే 1:3 మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు. మరి 1:3 మెరిట్ లిస్ట్ ఇచ్చినట్లయితే మనకు ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది, ఈ యొక్క DSC నియామక ప్రక్రియ ఏదైతే ఉందో ఎప్పుడు ముగుస్తుంది, మీకు జాయినింగ్ ఆర్డర్ ఎప్పుడు రాబోతుంది, ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. 1:3లో ఉన్నటువంటి వాళ్లకు మరి చూసినట్లయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్లో మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుంది అన్నట్టుగా మనకైతే సమాచారం అయితే ఉన్నది. ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు మనము ఆ కీ పైన, ప్రాథమిక కీ పైన ఆబ్జెక్షన్స్ ఇవ్వడానికి మరి వెబ్సైట్ అయితే కొంత టెక్నికల్ ప్రాబ్లం వల్ల మరి కొంత ఆ యొక్క వెబ్సైట్ అయితే పనిచేయడం లేదు. రేపు సాయంత్రం వరకు వెబ్సైట్ కూడా మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఒక 2-3 రోజులు మళ్ళీ గడువు కూడా ఇస్తారు. సో దాని తర్వాత మీరు కీ పైన అబ్జెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఒక 2-3 రోజుల సమయం తీసుకొని 26 అంటున్నారు అందరూ కూడా DSC ఫలితాలు. ఫైనల్కి అదే రోజు ఫలితాలు కూడా అదే రోజు విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దాని తర్వాత ఒక 1 వీక్ గ్యాప్ ఇస్తాడండి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. దాని తర్వాత మనకు ఎవరైతే ఈ 1:3 లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారో, అంటే ఒక పోస్ట్కి ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు కదా, మరి వాళ్ళలో ఎవరో ఒకరే సెలెక్ట్ అవుతారు, మిగిలిన ఇద్దరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. ఆ ఒక్కరు ఎవరైతే ఉంటారో 1:1లో ఉంటారు కాబట్టి వాళ్ళకి SB enquiry కూడా మరి సెప్టెంబర్ నెలలోనే ఖచ్చితంగా జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. సెప్టెంబర్ చివరి వారం అనుకోవచ్చు వాళ్ళకు SB enquiry అయితే చేస్తారనమాట. మొత్తానికైతే దసరాకు కొత్త టీచర్లు అన్నట్టుగా చూసాం మనం, కానీ దసరా తర్వాతనే నియామక ప్రక్రియ అనేది పూర్తి కాబోతుంది అన్నట్టుగా సమాచారం అయితే ఉన్నది. అక్టోబర్ లాస్ట్ వీక్లో జాయినింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వాలి ఎట్టి పరిస్థితులు అన్నట్టుగా విద్యాశాఖ అయితే కసరత్తు అయితే చేస్తూ ఉన్నదన్నమాట. సో వెంటనే అంటే మనకు ఫైనల్కి ఇచ్చిన వెంటనే ఎక్కువ గ్యాప్ కూడా తీసుకోవట్లేదు, ఎందుకంటే ఫైనల్కి ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొంతమంది ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తారు, ఇట్లాంటి ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఫైనల్కి ఇచ్చిన వెంటనే 1:3 మెరిట్ లిస్టు తీసుకురాబోతున్నారు. అది ఇచ్చిన ఒక వారం రోజుల్లోనే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత మరి అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు మరి పూర్తిగా మనకు 1:1 లిస్ట్ అనేది ఫైనల్గా ఇవ్వబోతున్నారు. మీకు అక్టోబర్ లాస్ట్ వీక్లో ఖచ్చితంగా మీకు జాయినింగ్ ఆర్డర్స్ ఉంటాయి ఖచ్చితంగా. సో ఈ విధంగా DSC నియామక ప్రక్రియ అయితే మరి ఇలా వెళ్ళబోతుంది. కానీ ఒక్కటి చివరిగా ఒకటే ఒక మాట చెప్తున్నాను, చాలామంది మార్కులు తక్కువగా వచ్చి ఆల్రెడీ మరి ప్రాథమిక కీ అయినా కానీ ఫైనల్ కీకి ప్రాథమిక కీకి పెద్దగా వ్యత్యాసం ఏమి ఉండదండి. మా అంటే మేబీ 2 మార్కులు పెరగొచ్చు, లేదంటే తగ్గొచ్చు కూడా, ఒక్కొక్కసారి తగ్గుతాయి కూడా. మా అంటే 2 మార్కులు పెరుగుతాయి. కానీ ఒక అనుకున్నటువంటి మార్కుల కంటే కూడా ఒక 10 మార్కులు మరి తక్కువగా వచ్చా, 5 మార్కులు తక్కువ వచ్చాయనేటటువంటి బాధపడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ రీస్టార్ట్ అనేది చెయ్యండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే 60-65% ఆల్రెడీ సిలబస్ అంతా మీకు సిలబస్ పైన మీకు గ్రిప్ అయితే వచ్చింది. మిగిలిన ఒక 10 to 15% syllabus పైన మళ్ళీ ఇంకెక్కువ గ్రిప్ తెచ్చుకుంటే కనుక నెక్స్ట్ రాబోయేటటువంటి DSCలో మీరు అందరు ఖచ్చితంగా జాబ్ సాధించగలుగుతారు. ఇక్కడ ఎవరైతే భయపడిపోయి ఇక నా వల్ల కాదని క్విట్ చేసి వెళ్ళిపోతారో వాళ్ళు ఇంకా ఎప్పటికీ సక్సెస్ కాలేరండి. రీస్టార్ట్ అనేది చేయండి మీ యొక్క ప్రిపరేషన్ని. డెఫినెట్లీ 100% మళ్ళీ వచ్చే DSCలో మీరు ఖచ్చితంగా మరి ఫిబ్రవరిలోనే notification రాబోతుంది, మళ్ళీ మరొక DSCకి సంబంధించి మరి నవంబర్లో TET ఉండబోతుంది. మరి ఖచ్చితంగా ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇంత తక్కువ టైంలో 2 DSCలు రాసే అవకాశం మళ్ళీ ఎప్పటికీ రాదు. ఇదే సిలబస్ని ఇదే ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. I wish all the best. Thank you.